జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. జోహార్. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్.
ఈరోజు మన భారతదేశం యొక్క రాజ్యాంగం దాదాపుగా 75 సంవత్సరాలు పూర్తయి 76 సంవత్సరాల్లో మనం ఉన్నాం. మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని ముఖ్య కారకుడైనటువంటి సృష్టికర్త మన డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన భారతదేశంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని రాష్ట్రాలున్నా, ఎన్ని భాషలున్నా, అన్ని భాషల్ని, అన్ని రాష్ట్రాలని, అన్ని ప్రజలని పరిగణలో తీసుకొని ఆ రోజు దాదాపుగా ఈ రోజుకి 76 సంవత్సరాలు అయింది. అంటే రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ గారు 76 సంవత్సరాల కిందనే మన భారతదేశం ఎలా ఉండాలా, ఎలా ఉంటే మన ప్రజలు సుఖపడతారు, ఎలా ఉంటే మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది అని అప్పట్లోనే ఆలోచన చేసిన కర్త మన డాక్టర్ అంబేద్కర్ గారు. ఎందుకంటే ఒక రాజ్యాంగాన్ని సృష్టించాలంటే మళ్ళీ ఆ రోజు చాలా కష్టమైన పని అది. మళ్ళీ ఆ రోజుల్లోనే 76 సంవత్సరాల కింద మళ్ళీ ఆ రోజు అంబేద్కర్, అలాగే అంబేద్కర్ యొక్క టీం ఎవరైతే వాళ్ళ రాజ్యాంగంలో సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కలిసి భారతదేశాన్ని ఈరోజు ఈ ప్రపంచంలోనే గుర్తింపు పొందేటట్లు ఈరోజు భారతదేశం ముందు పోతుందంటే మళ్ళీ ఆ రోజు అంబేద్కర్ గారు యొక్క చేసిన సేవలే అని చెప్పి మనమంతా అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది అట్టడుగు వర్గాలు కూడా ఈరోజు రాజకీయంగా ఎదిగినారు. అట్టడుగు వర్గాలు కూడా ఎంతో మంది పారిశ్రామికవేత్తలు అయినారు. మరి ఇవన్నిటికీ కారకులు మన రాజ్యాంగం. మన రాజ్యాంగం ఏం చెప్తుంది? కులాల మతాల అతీతంగా, ప్రజల అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని ప్రేమించండి. భారతదేశంలో పౌరుడు ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను బట్టి ఈరోజు ముందుకు పోవాలని చెప్పి ఆ రోజు అంబేద్కర్ చెప్పిన కలలు ఈరోజు మన ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని కులాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరూ భారతదేశాన్ని ముందుకు తీసుకోపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు రాజ్యాంగం అనేది చాలా మంచి పని. ఈరోజు ఆ రోజు మన పెద్దలు ఆ రోజు సృష్టించిన రాజ్యాంగాన్ని ఈరోజు మనం అనుసరిస్తున్నామంటే మరి ఒకసారి వాళ్ళ యొక్క మేధాశక్తికే మనము జోహార్లు అని చెప్పి చెప్పాల. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క టీం అనేది ఆ రోజుల్లో వాళ్ళు ఎక్కడ కూడా చదివచ్చారు, ఫారిన్లో కూడా చదివి వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని అంటే ప్రపంచ ఏకంగా ఆలోచన చేసి మళ్ళీ ఈరోజు ఈ రాజ్యాంగం సృష్టించిన అంబేద్కర్ గారికి మరొకసారి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మా కౌన్సిలర్లు అయితేనేమి, మా సర్పంచ్లు అయితేనేమి, మా ఎంపీటీసీలు అయితేనేమి, అలాగే మా ఎక్స్ఎమ్మెల్యే సాహిబ్ గారి తరఫున మేమంతా మన సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్ గారికి జోహార్లు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రాజ్యాంగాన్ని మున్ముందు కూడా మన పాలకులు ఎవరైతే ఉన్నారో, ఈరోజు ప్రభుత్వాలు ఉండొచ్చు పోవచ్చు, సీఎంలు ఉండొచ్చు పోవచ్చు, పిఎంలు ఉండొచ్చు పోవచ్చు, కానీ ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించాలా? అలా సాధిస్తుంటేనే మన భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ముందుకు పోతామని చెప్పి నేను మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేమంతా తెలుపుకుంటున్నాం. ప్రజలు కూడా దీన్ని గమనించాలా? ప్రజలు కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలు ముందుకు తీసుకురావాలని చెప్పి వాళ్ళ పిల్లలకైతేనేమి, వాళ్ళ ఇళ్ళలో కూడా ఈ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి బోధించేటట్లు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మళ్ళీ ఈ రోజు ఈ సమావేశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జోహార్ BR అంబేద్కర్! జోహార్! జోహార్ BR అంబేద్కర్! జోహార్! BR అంబేద్కర్!
జోహార్!
మధు హాస్పిటల్, ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి: మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.